నమస్తే అండి, మీ Lakshman Sharma, GovardhanamGoshala senior psychologist. Psychology knowledge గురించి నాకు తెలిసింది, నాకు అర్థమైంది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నాకు చిన్నప్పుడు భయం ఉండేదండి, బాగా ఫియర్ ఎక్కువ ఉండేది. సైకాలజీలో అందరికీ మేజర్ ప్రాబ్లం ఫియర్ యొక్క దాని పర్సంటేజ్ టెన్ పర్సెంటా, ట్వంటీనా, థర్టీనా, ఫార్టీనా, దాన్ని బట్టి డయాగ్నోస్ చేస్తారు. డిప్రెషన్ అని, బైపోలార్ అని, ఓసిడి అని రకరకాలుగా చెప్తూ ఉంటారు. నాకు తెలిసి అప్పుడు ఓసిడి కన్నా నన్ను ఇంకా ఎక్కువ ఉండేదేమో, భయం ఉండేది. దానికి రీజన్ నేను అనలైజ్ చేసుకుంటే నా కెపాసిటీ తక్కువ, నా కోరికలు ఎక్కువ ఉంటాయండి. అంటే నాకు మా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం మేము. అంటే టెన్త్ క్లాస్లో ఒక మ్యాథమెటిక్స్ టీచర్ వచ్చాడు అంతే. సైన్స్కి కూడా అంతే, అంటే గైడ్లు చూసుకోవడం, రాసుకోవడం, తర్వాత సెవెంత్ క్లాస్ కూడా ఒక కాపీ కొట్టించి పాస్ చేయించారు. అంటే స్కూల్స్లో సరైన టీచర్స్ ఉండేవాళ్ళు కాదండి. అంటే ఎప్పుడైతే మెయిన్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో, మనం ఇంజనీరింగ్ చేయాలన్నా మెడిసిన్ చేయాలన్నా కూడా ఈ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవి చాలా మంచి నాలెడ్జ్ ఉన్నవాళ్ళు కావాలి. అయితే అవన్నీ లేకపోవడం వల్ల, కానీ కోరిక మటుకు ఇంజనీర్ అవ్వాలి అది ఇది ఒక కోరికతోటి ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకొని ఎంసెట్ ఇవన్నీ ప్లాన్ చేసుకోవడము, బేసిక్స్ సరిగా లేకపోవడము, లెక్చర్ చెప్పేది అర్థం కాకపోవడము, దాంతో ఎగ్జామినేషన్ చదవడము, ఎంత చదివినా అర్థమయ్యేది కావాలి. లెక్చరర్ చెప్తాడు కానీ బుర్రకు ఎక్కదు, బట్టి కొట్టడం ఉంటుంది. సో ఈ మళ్ళీ ఫెయిల్ అవుతాము, ఫెయిల్ అయ్యాను. సో దాంతో ఇంకా భయం పెరిగిపోయింది. అయితే భయం పెరగడానికి ఒక నా కేస్ స్టడీలో చెప్పేది ఏంటంటే, మన కెపాసిటీ మించి మనం కోరుకోవడము, దాన్ని మీట్ కాలేకపోవడము, దాన్ని ఎస్ చెక్మేట్ పెట్టి yes I have done this అని చెప్పలేకపోవడం వల్లే భయం వస్తుంది. I'm greater than you అన్నప్పుడు భయం రాదండి, I'm less than you అన్నప్పుడు భయం వస్తుంది. అది మనిషి అవ్వచ్చు, ఒక సిచ్యువేషన్ అవ్వచ్చు. ఇప్పుడు ఏదైనా పొలిటీషియన్ తీసుకోండి, ఎలక్షన్లో నిలబడతాడు, నేను గెలుస్తా అన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది ఆయనకి, గెలవలేను అన్నప్పుడు తనకి భయం అనేది ఏర్పడుతుంది. క్రికెటర్స్ కూడా చూడండి, భయం ఉంటుంది కానీ వాళ్ళు బాగా మేనేజ్ చేస్తారు, బాగా ప్రాక్టీస్ చేసి నేను ఆడగలుగుతా అనేటువంటి ఒక సిచ్యువేషన్ మైండ్లో క్రియేట్ చేసుకొని ఆడతారండి వాళ్ళు అండి. సో సైకాలజీలో నేర్చుకోవాల్సినటువంటి మొదట పాయింట్ ఏంటంటే భయం. భయం ఒక చిన్న గిఫ్ట్ ఇస్తుందండి. నో, ఎన్ఓ నో.
మైండ్ యొక్క సైన్స్ ఏంటంటే ఎప్పుడూ ఎస్ అనేటువంటి స్టేటస్ రావాలండి. అవును జరిగింది, అవును అయిపోయింది, ఇది అయిపోయింది కదా అనేటువంటి విషయం అనేది దానికి రావాలి. రాకపోతే చేప నీళ్ళల్లో నుంచి బయటకు వస్తే గిలగిల కొట్టుకున్నట్టుగా స్ట్రెస్ అనేది బాగా పెరిగిపోతుంది. అది వచ్చేంత వరకు పెరిగిపోతుంది. ఎలా అయితే చిన్నపిల్లవాడు ఆ బొమ్మ ఇచ్చేంత వరకు వాడు ఏడుస్తూనే ఉంటాడు, బొమ్మ ఇచ్చింది అది ఏడుపు ఆపుతాడో, మనిషి కూడా అంతే అండి. భయం అనేది ఆ కోరిక తీరేంత వరకు అట్లానే ఉంటుంది. కానీ మళ్ళీ తీరిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళకెందుకు భయం ఉంది అని మీకు అనిపించవచ్చు. కోరిక తీరిన తర్వాత కొన్ని రో కొన్ని క్షణాల గ్యాప్ తర్వాత మళ్ళీ కోరికలు పెంచుకుంటారండి, పెద్ద కోరికలు చేసుకుంటారు. మళ్ళీ దాని కింద మళ్ళీ భయపడుతూ ఉంటారు వాళ్ళు. నో వచ్చినా నో వస్తుందని అనిపించినా కూడా భయం అనేది వస్తుంది. అంటే భయం చాలా ముఖ్యం కాబట్టి దీని గురించి ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాము. భయంలో కూడా ఒక ఒక పీక్ లెవెల్కి వెళ్ళిన తర్వాత కాన్ఫ్లిక్ట్ అనే స్టేజ్లోకి వెళ్తుందండి మైండ్. అవునా కాదా, కాదా అవునా అనేది ఏది డిసైడ్ చేయలేని విధంగా ఉంటుంది. అర్జునుడు యుద్ధం చేయాలనుకుంటాడు, యుద్ధం చేయకూడదు అనుకుంటాడు. ఎందుకు చేయాలనుకుంటాడు? తను తన రోల్ అది కాబట్టి, అప్పుడు యుద్ధంలో ఉన్నాడు కాబట్టి. సో వాళ్ళ బ్రదర్స్ అందరూ కూడా ఏదో చేశారని చెప్పి ప్రయత్నం చేస్తాడు. ఎందుకు యుద్ధం చేయకూడదు అనుకుంటాడు? అవతల వైపు నా బ్రదర్స్ ఉన్నారు, మళ్ళీ తర్వాత మా బా మా పెద్దనాన్న ఉన్నాడు, మా గురుగారు ఉన్నారు, మా తాత ఉన్నాడు, అంటే ఒక అటాచ్మెంట్ ఏర్పడి వాళ్ళకి ఏం కాకూడదు అనే ఆలోచనతో. ఇదే ద్వంద్వ వైఖరి. ద్వంద్వ వైఖరి అంటే రెండు రకాలైనటువంటి ఆలోచనలు, అవును కాదు కాదు అనేటువంటి ఆలోచనలతో ఉన్నప్పుడు ఆ అర్జునుడికి అంత గొప్పవాడు సవ్యసాచి అంటే రెండు చేతులతోటి బాణాలు వేసేవాడు కూడా కుప్పకూలిపోతాడు ఆ భయంతో. సో మనం కూడా అంతే అండి. కొన్నిసార్లు మనం అంటే డిప్రెషన్ కేసులు వచ్చే ప్రతి ఒక్కరికి ఈ ఓసిడి కానీ లేకపోతే బైపోలార్ కానీ డిప్రెషన్ వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళకి బైపోలార్ కానీ ఓసిడి కానీ ఇలా వచ్చే వాళ్ళందరికీ ఖచ్చితంగా ఎస్ అండ్ నో లాక్ పడుతుందండి. ఇది చేయాలనుకుంటారు, చేయకూడదు అనుకుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజ్ విషయం అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజ్ చేసుకోవాలని ఉంటుంది, చేసుకోకూడదని ఉంటుంది. ఎందుకు చేసుకోవాలనుకుంటుందంటే అందరూ చేసుకుంటున్నారు కాబట్టి. ఎందుకు చేసుకోకూడదని ఉంటుందంటే వాళ్ళకి లవ్ ఫెయిల్యూరో ఏదో ఉంది కాబట్టి అది గుర్తుకొస్తుంది, అందుకని చేసుకోకూడదు అనుకుంటారు. వాళ్ళు చేసుకోవాలనుకుంటారు. ఏ ఏదో ఒకటి స్టాండ్ తీసుకోవాలి కదా, అది తీసుకోలేకపోతారు అన్నమాట వాళ్ళు. అంటే ప్రతి కేసు, ప్రతి కాంప్లికేటెడ్ కేసులో ఉండేటువంటి ఒక బగ్, ఒక ప్రోగ్రామే లాక్ అయిపోతుంది. ఇండెసిసివ్నెస్, డిసైడింగ్ అనేది చేయలేకపోతాం. మీరు ప్రేక్షకులుగా ఒకసారి మీరు మీరు ఊహించుకోండి, మీరు ఆలోచించుకోండి. మీ సమస్యలు కూడా అవునా కాదా, కాదా అవునేటువంటి సందిగ్ధతలో ఉంటాయి. ఓకే అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇంకో ఒక ఉదాహరణ గుర్తుకొచ్చిందండి. ఇప్పుడు పేరెంట్స్ని వదిలేసేసి కొంతమంది అమెరికాకి వెళ్ళి సెటిల్ అవుతున్నారు. వాళ్ళకి ఏముంటుంది, అమ్మా నాన్నతో పాటు వచ్చేయాలని ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి నా అవసరం ఉంది అనిపిస్తుంది. మరి అట్ the same time అమెరికాలో వాళ్ళ పిల్లల సెటిల్మెంట్ దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉండాలనిపిస్తుంది, ఇక్కడ రావాలనిపిస్తుంది. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలనిపిస్తుంది, అక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలనిపిస్తుంది. అది పాసిబుల్ కాదు కదా, రెంట్లో ఏదో ఒకటే అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మైండ్ లాక్ అయిపోతుంది. అంటే ఒక ఎక్కువ థాట్స్ పెరిగిపోతాయండి ఎస్ అండ్ నో లాక్లో. అవును, ఇప్పుడు తలక ఇలా ఉంది, ఇలా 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 తిప్పితే ఏమవుతుంది, కాస్త అమ్మ దగ్గర ఉండాలి, కాదు పిల్లలతో ఉండాలి, పిల్లల కెరీర్ గురించి ఉండాలి, కాదు కాదు అక్కడ ఉండకూడదు, అమ్మ దగ్గర ఉండాలి, కాదు ఇక్కడ ఉండాలి, అక్కడ ఉండకూడదు. ఈ యొక్క ఆలోచనలో ఆలోచనలు ఎక్కువ పెరిగి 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 సో అది సీవియర్ డిసీజ్ కింద ఫామ్ అవుతుంది. పక్షవాతం కానీ, హై మీరు హై బీపీ కానీ, హార్ట్ స్ట్రోక్ కానీ. ఇప్పుడు ఈవెన్ బిజినెస్లో కూడా యంగ్ ఏజ్లో ఎందుకు చనిపోతారు, వాళ్ళకి ఎస్ఎన్లో లాక్ ఏదో పడుతుందండి. చూడటానికి అంత ఆరోగ్యంగా ఉంటాడు, జిమ్ చేస్తూ ఉంటాడు, అన్నీ బాగానే ఉంటాయి, కానీ లోపల జరిగేటువంటి పెద్ద బగ్ అనేది ఇదండి, ఎస్ఎన్ఓ లాక్ అది. సో అది అది మీకు ఎట్లా చెప్పాలంటే ఒక సుడి ఉండల్లాగా, ఒక సుడిగాల్లాగా అని తిరుగుతుందండి. ఎందుకంటే నేను ఒకప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్ని నేను ఎక్స్పీరియన్స్ చేసి నాకు పక్షపాతం వచ్చింది, ఎస్ అండ్ నో లాక్. అంటే పెళ్ళి చేసుకున్నప్పుడు నాకు వచ్చిందండి ఇది, చేసుకోవాలి చేసుకోకూడదు, చేసుకోవాలి చేసుకోకూడదు అనేటువంటి ఒక, ఎందుకు చేసుకోవాలని ప్రామిస్ చేశా కాబట్టి, ఎందుకు చేసుకోకూడదు నాకు ఇష్టం లేదు ఆ మ్యాచ్ కాబట్టి. రెండు చాలా స్పీడ్గా జరిగి చివరికి ఎంతవరకు వచ్చిందంటే మామూలుగా ఉన్నటువంటి పర్సన్ వితిన్ వన్ మంత్లో టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ బెడ్ రిడెన్ అయిపోయాను. మనిషి కూడా కదిలిస్తే కానీ కదలలేకుండా ఉన్నటువంటి చాలా గట్టిగా అయిపోయింది శరీరం కూడా, అర్థమైందండి. సో ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, ఫారెన్ ఫారెన్ కంట్రీలో సెటిల్ అయిన వాళ్ళ ఎగ్జాంపుల్ చెప్పాను. ఇలా మీ ఎగ్జాంపుల్, మీరు ఓన్ ఎగ్జాంపుల్ గుర్తు చేసుకోండి, మీకు బాగా ఈజీగా అర్థమవుతుంది. సో ఈ రెండు ఎగ్జాంపుల్స్ అయితే బాగున్నాయి. నా ఎగ్జాంపుల్ ఒకటి, తర్వాత ఫారెన్ కంట్రీలో ఉన్న వాళ్ళ ఎగ్జాంపుల్, తర్వాత మీ ఓన్ ఎగ్జాంపుల్ అనేది ఒకటి. సో సై ఒక సైకాలజిస్ట్గా దాన్ని ఎక్స్పీరియన్స్ చేసిన పర్సన్గా నేను చెప్తున్నాను కదా. అప్పుడు ఏమవుతుందంటే ఆ వేగం పెరిగిపోయి అర్థమైందండి. సో సో ఆ స్ట్రెస్కి మైండ్లో బ్రీత్లో రిధం తప్పుతుందండి. ఈ చంద్రనాడి మూసుకుపోతుంది, ఆ హీట్కి లెఫ్ట్ నాస్ట్రిల్ బ్లాక్ అయిపోతుంది. ఇప్పుడు మీరు ప్రేక్షకులు ఎవరైతే మీరు చూస్తున్నారో చూడండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ అందరికీ లెఫ్ట్ నాస్ట్రిల్ బ్లాక్ ఉంటుంది. ఎందుకంటే అందరికీ వేగం ఉంది, అందరికీ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి, అందరికీ భయం ఉంది, అందరికీ స్ట్రెస్ ఉంది, క్లారిటీ లేదు. అందుకని లెఫ్ట్ నాస్ట్రిల్ బ్లాక్ అయింది. అందుకే డైజెస్టివ్ సిస్టమ్ లెఫ్ట్ సైడ్ ఏం ఆర్గన్స్ ఉంటాయండి? హార్ట్ ఉంటుంది, heart problems, stomach, digestive system problems, kidneys kidneys problems ఎక్కువ వస్తాయి. లెఫ్ట్ సైడ్ కిడ్నీ ఉంటుంది. ఇటు ఆర్గాన్స్ అన్నీ కూడా లెఫ్ట్ సైడ్ అంటే as per Ayurveda left side కింద శ్వాస కింద వస్తాయన్నమాట ఇవన్నీ.
తర్వాత ప్యాన్క్రియాస్, డయాబెటీసు, ఇవన్నీ కూడా లెఫ్ట్ సైడ్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ పెరిగిపోయి చిన్నగా అది టువర్డ్స్ క్యాన్సర్ వైపు వెళ్తుందండి. ఇప్పుడు మామూలుగా ఎక్కువ ఓవర్ థింకింగ్ వల్ల, స్ట్రెస్ వల్ల ట్రైగ్లిజరైడ్స్ కూడా పెరిగిపోతాయి, బాగా కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. తిన్న తిన్న ద్వారా పెరిగిన దానికన్నా ఈ ఆలోచనలు ఎక్కువ తినటం వలన వచ్చేటువంటి ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అలానే ఇంకొక సైకాలజీ ప్రాబ్లంలో మాకు ఎక్కువగా మనకి వచ్చేటువంటి విషయాల్లో చూసినట్లయితే డీవియేషన్స్ అండి, డీవియేట్ అవ్వడం. ఓకే, లేడీస్ కూడా ఈ మధ్య అదో జెంట్స్ ఒకటే డీవియేట్ అయ్యేవాళ్ళు, ఇప్పుడు లేడీస్ కూడా డీవియేట్ అవుతున్నారు. అంటే వాళ్ళకి ఒక సెన్స్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ ఏముంటుందంటే నిద్ర, సెక్స్, తిండి, ఈ మూడు బాగా ఎక్కువ జరిగి సాటిస్ఫాక్షన్ లేకుండా మళ్ళీ ఇంకొక తిండి, ఇంకొక వస్తువు కొనుక్కోవడం లాగా ఇంకొక ఇంకొకరితోటి లైఫ్లో నేను రిలేషన్షిప్లో ఉండాలనేటువంటి కోరికలు కలుగుతున్నాయండి వాళ్ళకి. అంటే ఆ టైంలో టెంప్టింగ్గా ఉంటుంది, కానీ మళ్ళీ ఏమవుతుంది, అవతల పర్సన్ ఎవరు ఉంటారు వాళ్ళకు కూడా మెచ్యూరిటీ ఉండదు కదా, గొడవలు అవుతాయి. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకొకళ్ళతోటి ఇట్లా ఈ రీసెంట్ ఒక కేసులో సో నలుగురు మందితోటి డీవియేట్ అయిన మనిషి ఇంకా పీస్ లేకుండా కళ్ళు మూసుకుంటే భయం వేస్తుంది, తనకి నిద్రపోవట్లేదు, కళ్ళు మూసుకుంటే ఇవన్నీ గుర్తుకొస్తున్నాయని చెప్పి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కాన్ఫ్లిక్ట్ వస్తుంది చూడండి. కాన్ఫ్లిక్ట్ ఎట్లా అంటే మనిషి మైండ్ అనేది ఒక సింగిల్ యూనిట్ కదండి, మల్టిపుల్ యూనిట్స్. అంటే నాలుగు రకాల ప్రాక్టీస్ ఉంటే నలుగురు మనుషుల్లాగా సపరేట్ ఇండివిజువల్ ఈగో ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు అప్పుడు ఆ అమ్మాయి ఆ కేసులో ప్రాబ్లం ఏంటంటే కళ్ళు కూడా ఎందుకు తెరవలేకపోతుందంటే నాలుగు మందితోటి డీవియేట్ అయినా కూడా ఎందుకు అట్లా అంటే ఆ ఇబ్బంది కలుగుతుందంటే వాళ్ళకి లోపల ఒక గుడ్ హ్యూమన్ బీయింగ్ ఉంటాడు వాడు, వాడికి అది నచ్చదు. సో వీళ్ళ ఇంకో ఆపోజిట్ అదర్ పర్సనాలిటీలో అపరిచితుల్లో ఇంకొక పర్సనాలిటీ ఏంటంటే ఈ వేగానికి వచ్చేటువంటి సింటమ్ ఏంటంటే ఇంకొకరితోటి ఇంకొకరితోటి అనేటువంటి కోరిక, కామ క్రోధ మద అంటాం కదండి, కామం మీద ఎక్కువ ధ్యాస ఉంటుంది. మళ్ళీ గుడ్ హ్యూమన్ బీయింగ్ ఉంటాడు కాబట్టి వీడు ఏడుస్తుంటాడు అక్కడ వాడు. సో ఇద్దరు ఈ రెండిట్లో ఆ కాన్ఫ్లిక్ట్ వచ్చి కళ్ళు మూసుకుంటే ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి, గిల్ట్ బాగా గుర్తుకొస్తుంది ఆమె పాపం, నిద్ర కూడా పోవట్లేదు, సైకాట్రీ మెడిసిన్స్ వాడుతుంది. అంటే మేము అక్కడ గిల్ట్ని తీసేస్తామండి, ఎందుకంటే we are also part of nature కాబట్టి నేచర్ లాసే మనం ఫాలో అవుతాం. యాజ్ పర్ సొసైటీ రూల్స్ ప్రకారం మనం చేయలేకపోవచ్చు, కానీ యాజ్ పర్ హ్యూమన్ బీయింగ్స్ అనేది పక్కన పెట్టి we are also part of animal కాబట్టి ఎనీథింగ్ is okay అనేది వస్తుందండి ఇక్కడ. ఓకే అండి. సో ఈ డీవియేషన్స్ని ఎట్లా ఓవర్కమ్ అవ్వాలంటే ఫస్ట్ గిల్టీని తీసేయాలి. యాజ్ ఏ ఎనిమల్గా మిమ్మల్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి, ఏం తప్పు చేశారు, ఏం తప్పు చేయలేదు కదా, ఓకే ఫైన్, గిల్ట్ తీసేసేయండి. సో ఇంకోటి ఏంటంటే మీరు ఒక పని చేశారంటే కనుక మీరు ఒక్కళ్ళే కదా కాదు కదా కారణం, అనేక కారణకారకాలతో అవుతుంది కదా, డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి అన్నమాట. అందుకని we should not blame our self. తర్వాత దానికి చేయాల్సింది ఏంటంటే గోల్ ప్రకారం సెన్సిబుల్ కాదు కాబట్టి ఇప్పుడు గోల్ పెట్టుకో, దానికి సెన్సిబుల్గా బిహేవ్ చేయి. వ్యక్తిగతంగా ఎవరిని ఏమీ విమర్శించకూడదండి. అంట.
మరిన్ని అప్డేట్స్ కోసం Back To Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.